నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అయితే మనకి యాక్సెస్ 125 బండి ఒకటి అయితే వచ్చింది. దీంట్లో అంతా బాగానే ఉంది. కస్టమర్ కంప్లైంట్ వచ్చేసి బండి అప్పుడప్పుడు మధ్యలో ఒకసారి జర్కిస్తుంది అని చెప్తున్నారు, ఇట్లా వైబ్రేషన్ వస్తుంది అన్నట్టు చెప్తున్నారు. సో నాకైతే తీసుకొని నేను నడిపినా కానీ నాకేం అనిపించలేదు. నేను వాషింగ్కి వెళ్ళి వచ్చాను, ఎటు వచ్చినా కానీ నాకైతే ఏమనిపించలేదు, జర్కింగ్ వచ్చినట్టు అనిపించలేదు. అయితే కస్టమర్ కూడా ఏం చెప్పారంటే అప్పుడప్పుడు వస్తుంది అన్నట్టు చెప్తున్నారు. సో నేనైతే ఫ్యూల్ గేజ్ పెట్టి ఫ్యూల్ పంప్ ఒకసారి చెక్ చేశాను, ఏమైనా ఒకవేళ ఫ్యూల్ కరెక్ట్ పంప్ అవుతుందా లేదని ఒకసారి చెక్ చేశాను. చెక్ చేస్తే అదైతే నాకైతే కరెక్ట్గానే 40 అంటే 40 చూపిస్తుంది. కానీ ఎందుకైనా మంచిది, ఎందుకంటే బండి దాదాపుగా ఒక 40,000 తిరిగింది. 40,000 తిరిగింది కదా, ఒకసారి మంచి మా ఎయిర్ ఫిల్టర్ మార్చేద్దాం అని చెప్పి, పెట్రోల్ ఫిల్టర్ మారుద్దాం అని చెప్పేసి ఓపెన్ చేశాను. సో పెట్రోల్ ఫిల్టర్ ఓపెన్ చేస్తే నల్లగానే ఉంది, బ్లాక్గా ఉంది. నాకు మార్చేస్తే బెటర్ అనిపించింది. సో మీకు అది మార్చే ప్రాసెస్ ఎలా అనేది చూపిస్తాను. యాక్సెస్ 125 లేటెస్ట్ BS6 బండి. చూడండి, ఇలా కొంచెం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా నీట్గా తీసుకోండి. ఓరింగ్ ఉంటుంది, పెద్ద ఓరింగ్. ఓరింగ్ తప్పించేసి ఫ్యూల్ ఫిల్టర్ కొంచెం ఇట్లా బెండ్ అవుతుంది అటు ఇటు కావాలంటే ఇట్లా నైట్కి తీసుకొని పైకి తీసుకోండి. ఇలా తీసిన తర్వాత వచ్చేసి చూడండి, పెట్రోల్ ఫిల్టర్ బండి అయితే బాగానే అనిపిస్తుంది. నేను గేజ్ పెట్టి చెక్ చేసినా కూడా బాగానే చూపిస్తుంది. కస్టమర్ కూడా అప్పుడప్పుడు అంటున్నారు కాబట్టి సో ఈ ఫిల్టర్ అయితే తీసేయాలి బయటికి.
ఫిల్టర్ తీద్దాం చూద్దాం. ఫిల్టర్ మార్చేద్దాం కొత్తది. ఖరాబ్ అయింది.
ఈ ఫిల్టర్ అయితే కొంచెం ఖరాబ్ అయింది.
ఫిల్టర్ అయితే కిందది
అసలు యాక్చువల్గా అయితే ప్రతి 20,000 కిలోమీటర్కి ఒకసారి మార్చుకోవాలని చెప్తారు. సో ఇప్పుడైతే 40,000 తిరిగింది కాబట్టి మనమైతే దీన్ని మార్చేద్దాము. ఇప్పుడు దాకా అయితే ఏం ప్రాబ్లం రాలేదు.
అయితే వస్తుంది.
సో దీన్ని ఈ ఫిల్టర్ని కూడా మనం ఏంటంటే జాగ్రత్తగా తీయాలి. ఇట్లా దీనికి లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. ఇట్లా ఒక సైడ్కి ఇట్లా మనం థ్రెడ్డింగ్ తిప్పినట్టు లైట్కి తిప్పి తీయాలన్నమాట. సో అట్లా గట్టిగా అట్లా పైకి వచ్చేస్తుంది కానీ పీకారంటే మొత్తం విరిగిపోతుంది. చూసుకోండి, ఇలా లాకింగ్ సిస్టమ్ ఇస్తాడు.
తీయాలి పెట్టి
ఇట్లా పెట్టి ఇట్లా తిప్పాలన్నమాట, లెఫ్ట్కి రైట్కి కానీ తిప్పాలి.
చూపించు,
తిప్పితే లాక్ అవుతుంది అనమాట.
దగ్గర పెట్టి చూపించు.
సో ఇది మనకి ఈ ఫిల్టర్ కొత్తది మార్చేద్దాం, ఎందుకంటే దీన్ని బండి కొన్న కాడి నుంచి ఎప్పుడు మార్చలేదు, first time. So customer first నుంచి మనకే ఇస్తున్నారు కాబట్టి సర్వీసింగు. సో మనమైతే ఇప్పుడు మార్చలేదు, సరే ఇప్పుడు మార్చేద్దాం కొత్తది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది దొరుకుతున్నాయి, ఈజీగా దొరుకుతున్నాయి ఫిల్టర్లు, పెట్రోల్ ఫిల్టర్లు. ఓకే చూడండి, ఇది కొత్తది తీసుకొచ్చాను. కొత్త చూడండి ఎంత నీట్గా ఉందో, పాత చూడండి ఎట్లా ఉందో.
కవర్ ఓపెన్
సో మళ్ళీ అయితే చూస్తే మాత్రం రీడింగ్ అయితే పెట్రోల్ పంపింగ్ అయితే కరెక్ట్గానే అవుతుంది. ఫ్యూల్ గేజ్తో చెక్ చేస్తే కరెక్ట్గానే ఉంది. సో దాంతోపాటే మనకి ఆ ఫ్యూల్ పంప్, ఆ ఫ్యూల్ ఫిల్టర్తోనే ఓరింగ్ కూడా ఇచ్చేస్తున్నాడు. సో ఓరింగ్ దానికి డైరెక్ట్గా ముందుగా పంపుకు పెట్టేసుకోండి. పంపుకు పెట్టుకుని దాన్ని మళ్ళీ యాజ్ టీజ్గా నేను చెప్పాను కదా ఇందాక, ఇలా పెట్టి లాక్ చేసుకోవాలి. లెఫ్ట్ నుంచి రైట్ తిరుగుతుంది ఇదైతే. ఇట్లా లాక్ చేసుకుని మళ్ళీ మనం చేసిన తర్వాత కూడా ఒకసారి ఫ్యూల్ గేజ్ పెట్టి మీకు చూపిస్తాను, ఫ్యూల్ ఎట్లా వస్తుంది అంటే 40 వస్తుందా లేదనేది. సో ఇందాకైతే మనం ఫ్యూల్ నేను ఫస్ట్ టైం చెక్ చేసినప్పుడు ఫ్యూల్ అనేది తాళం ఆన్ ఆఫ్ చేసుకుంటూ చెక్ చేశాను. చెక్ చేసినప్పుడు 40 మీదకి వస్తుంది, కానీ డౌన్ అయిపోతుంది కొద్దిగా వెంటనే. సో అది కూడా కొంచెం డౌట్ అనిపించింది నాకు. సో ఈసారి అయితే కొత్త తీసుకొచ్చాం కదా, ఫిల్టర్ వేసేసిన తర్వాత బోల్డ్లన్నీ ఫిట్ చేసిన తర్వాత మనం ఒకసారి మళ్ళీ మీకు ఫ్యూల్ గేజ్ పెట్టి ఒకసారి చెక్ చేసి చూపిస్తాను ఎలా చెక్ చేశాను. ముందు మీకు చెక్ చేసి చూపించలేదు నేను. సో ఇప్పుడు నేను మీకు ఆ ఫ్యూల్ గేజ్తో ఎలా చెక్ చేశాను, నా దగ్గర ఏ గేజ్ ఉందని చూపిస్తాను మీకు. సో మీకు కొత్తది కావాలంటే ఐరన్తో కావాల్సింది అది 3000 చిల్లర ఉంటుంది. సో నేనైతే ఇది అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో కొన్నాను గేజ్, అది మీకు చూపిస్తాను. ఇదైతే బోల్డ్లో ఏ పెట్టేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే BS6 బళ్ళకి సంబంధించి చాలా వరకు పెట్రోల్ ఫిల్టర్లు అయితే దొరుకుతున్నాయి మ్యాక్సిమం షాపుల్లో. లేదు అంటే ఒకసారి ఇప్పుడు మనం మార్నింగ్ చెప్తే ఈవినింగ్ కల్లా వస్తున్నాయి. సో అది కూడా ప్రాబ్లం లేదు పెట్రోల్ ఫిల్టర్ సంబంధించి. అలా లేదంటే అసెంబ్లీ మొత్తం సెట్ సెట్ కావాలంటే కూడా, మోటార్ కావాలన్నా కూడా దొరుకుతున్నాయి. సో ఈ మధ్య యాక్టివాలకి EA problems, fuel filter problems ప్రతి బండికి మ్యాక్సిమం యూనికాన్, షైన్ కానీ ఇలాంటివి కూడా పెట్రోల్ ఫిల్టర్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇది కంపల్సరీ మార్చాల్సి వస్తుంది ఈ BS6 బండికి. అలాగే ప్రతి కస్టమర్ కూడా ఈ BS6 బండికి బండిలో 2.5 kilo petrol, 2.5 litre petrol ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. చాలామంది ఏంటంటే ఈ పాత బండ్లు వాడిన దాని మీద అయిపోయేదాకా కూడా పెట్రోల్ కొట్టించట్లేదు. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఈ మోటార్లు ఖరాబ్ అయిపోతున్నాయి.
లెఫ్ట్కి వచ్చే
సో పెట్రోల్ ఫిల్టర్ మోటార్లు ఖరాబ్ అయిపోతున్నాయి. సో అందుకని చెప్పేసి పెట్రోల్ అనేది కంపల్సరీగా 2-2.5 లీటర్స్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. చూడండి, నా దగ్గర అయితే ఈ గేజ్ ఉందని చెప్పాను కదా, ఫ్యూల్ గేజ్. ఇట్లా మీకు ఫ్లిప్కార్ట్లో కొనుక్కున్నదే. ఈ రెండు అటు ఒకటి ఇటు ఒకటి గుచ్చేసేసి తాళం ఆన్ ఆఫ్ చేస్తే రీడింగ్ ఎంత వస్తుంది అనేది మనకు తెలిసిద్ది. ఏ బండికైనా మ్యాక్సిమం 40 ఉండాలి. మనం ఆన్ చేసినప్పుడు 40 మీద చూపించాలన్నమాట. మళ్ళీ చూడండి, 40 దగ్గరకి అయితే వెళ్ళిపోతుంది మనకి. 40కి అయితే తగ్గట్లేదు, తాళం ఆఫ్ చేసినా కూడా తగ్గట్లేదు ఈ ఫిల్టర్ అయితే.
ఆఫ్ చేసినా కూడా తగ్గట్లేదు.
అనేసి కింద దిగిద్దాం, ఆన్ చేసి తుడుచుకొని ఆన్ చేయండి.
చూడండి, ఇప్పుడు మొత్తం తీసి మరీ పెడుతున్నాను. సో తాళం ఆన్ చేసి పెడితే 40 మీద నుంచి దిగట్లేదు.
ఇది తుడుచుకుంటే ఆన్ చేయండి. ఆన్ చేయండి. తీసుకో.
ఇప్పుడైతే ఇది ఆన్ చేస్తాను చూడండి.
దిగాలని కిందకి మ్యాటర్ అది ఆఫ్ చేశాను.
ఇప్పుడు ఆన్ చేయలేదు. ఓకే, ఇది 40కి వచ్చింది. ఈ అంటే కెమెరా మీద ఒకటి డాట్ పడింది, అందుకని అంత మసక కనబడుతుంది. ఓకే, ఇది 40 మీద అయితే తగ్గట్లేదు. బండి తాళం ఆన్ చేస్తే 40 వరకు ఉంటుంది, no problem. So fuel filter అయితే ప్రతి 20,000 కిలోమీటర్కి ఒకసారి పెట్రోల్ ఫిల్టర్ని కంపల్సరీగా మార్చుకోండి మీరు కూడా. సో ఇప్పుడైతే నేను ఈ చాలా రోజుల నుంచి మార్చలేదు కాబట్టి ఇప్పుడైతే కంపల్సరీగా మార్చాలనిపించింది నాకు, మార్చేశాను. సో కస్టమర్ కూడా మంచి కస్టమరే. ఇట్లా ప్రాబ్లం వచ్చిందని చెప్పారు కాబట్టి వేస్తామని చెప్తే వేసేయండి అని చెప్పన్నారు. ఏం ప్రాబ్లం ఉందో చూడమని చెప్పారు. సో వేస్తున్నాను. సో ఫ్రెండ్స్, బండి అయితే మంచిగా స్టార్ట్ అయిపోయింది, ఇబ్బంది లేదు. మీరు ఎవరైనా ఇప్పుడు కొత్తగా మన ఛానల్ని ANR bike repair ఛానల్ని చూస్తుంటే, మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరెన్నో చేస్తున్నాను. ఆల్రెడీ వీడియోస్ కూడా చేశాను కొన్ని. మన ANR bike repair ఛానల్స్ ఉన్నాయి, కంపల్సరీ విజిట్ చేయండి, చెక్ చేయండి.
పాతది ఒకసారి చూపించు ఫ్యూల్ ఫిల్టర్. అక్కడ పడేసావు కింద కింద పడేసావు.
Thank you so much friends, video last వరకు చూసినందుకు thank you so much. Access 125 servicing చేసేసాము, మొత్తం కంప్లీట్ అయింది. ఇప్పుడు ఈ ఫిల్టర్ మార్చామన్నమాట. ఇది చూడండి పాత filter. Okay, thank you so much friend, thank.